Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. హరి ఓం గురుదేవ దత్తకు జై. నా పేరు టిఎల్ కమలాబాయ్. హెడ్ నర్స్గా గూడూరులో పనిచేస్తున్నాను. అక్కడి నుంచి వాకాడు వచ్చాను. హెడ్ స్టాఫ్ నర్స్గా పనిచేసేటప్పుడు వాకాడు గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగుండా హై స్కూల్ ఉంది. హై స్కూల్లో నారాయణమూర్తి అని ఒక టీచర్ ఉన్నారు, హిందీ టీచరు. ఆయన ద్వారా మాస్టర్ గారు పరిచయం అయింది. ఎందుకంటే అప్పట్లో మా వారు పీలేరులో మైన్ కొని పది లక్షలు ఎనభై పంతొమ్మిది వందల ఎనభై మూడులో పది లక్షలు నికరంగా పది లక్షలు నష్టపోయాం. దానివల్ల చాలా ఇబ్బందులు వచ్చినాయి. అప్పుడు నేను బాధపడతా ఉంటే ఆ సారుండి, నేను మాస్టర్ భరద్వాజ మాస్టర్ గారు ఉన్నారమ్మా, బాబా గురించి చెప్తారు, ఆయన దగ్గరికి తీసుకెళ్తాను, ఆయన మాట వింటే మీకు ప్రశాంతత మనశ్శాంతి వస్తుంది అని చెప్పి నన్ను ఆయన మాస్టర్ గారి దగ్గర తీసుకొచ్చి విద్యానగరు పరిచయం చేశారు. అప్పటికి మాస్టర్ గారు విద్యానగర్లో లేరు, ఒంగోలు వెళ్ళిపోయారు. విద్యానగర్లో అప్పటికి బాబా గుడి కూడా కట్టించడం జరిగింది. విజయభాస్కర్ వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి నన్ను పరిచయం చేశారు మాస్టర్ గారికి. మాస్టర్ గారు లో ఉండే మాకు నచ్చిన ఇదేంటంటే ఆధ్యాత్మికత అంటే అప్పుడు తెలియకపోయినా మాస్టర్ గారు అంటే ఒక గురుతత్వం ఉండింది. గురువు ఆయన గురువు అని ఆయన ఉండే సింపుల్గా ఉండేవాళ్ళు. పంచి పంచి తెల్ల చొక్కా వేసుకొని ఉండేవాళ్ళు. చాలా ఆయన చెప్పిన మాట ఏదైనా జరిగేది, మాకు జరిగింది. ఆయన ఏది చెప్తే దాన్ని ఫాలో అయ్యేవాళ్ళం. అన్నిటికీ ఆయన డబ్బుతో ఖర్చు లేక వ్యయం లేకుండా పూజలకి వెళ్ళు, పునస్కారాలు చెయ్యి, అవి చెయ్యి, ఈ అని చెయ్యి అని చెప్పేవాళ్ళు కాదు. సాయిలీలామృతం గురుచరిత్ర పారాయణ చేయమని చెప్పేవారు చెప్పారు. పారాయణ చదవడం ముందు నవల్లాగా చదవమన్నారు. తర్వాత దాని అంతటే పారాయణ కుదురుద్దని చెప్పారు. తర్వాత ఇన్ని పారాయణలు చెయ్యండి ఇవన్నీ చెప్పుకొచ్చారు. మాస్టర్ గారి ఎడిషన్స్ అన్నీ చదివాము. మాస్టర్ గారి పత్రికలో సభ్యులయ్యాము. అక్కడి నుంచి మాస్టర్ గారితో ఏ కష్టం వచ్చినా ఏ సంతోషం వచ్చినా మాస్టర్ గారికి చెప్పుకోవటం, మాస్టర్ గారికి లెటర్స్ రాయటం. థామస్ రెడ్డి గారు రాసిన లేఖల్లో నాకు కూడా ఒక ఐదారు లేఖలు ఉన్నాయి మాస్టర్ గారు మాకు రాసినవి. మా వారికి వ్యాపారంలో ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఇది చేసుకోమని అని చెప్పి సలహాలు కూడా రాసున్నారు. నలుగురు పిల్లలు, కుటుంబ బాధ్యతలు, వీటిల్లో ఇబ్బంది వచ్చినప్పుడు మాస్టర్ గారికి జాబ్ రాసేదాన్ని. పోతే ఆయన మా నాకు జరిపించిన విషయాల్లో ఆయన చేసిన లీలలో చెప్పమంటే అవి లీలలే. బాబాకి మాస్టర్ గారికి తేడా లేదు అనే భావం మొదటి చూపులోనే మాకు ఏర్పడింది. అది ప్రత్యేకించి ఎవరన్నా చెప్తేనో ఏదన్నా జరిగితేనో కాదు, ఆయన చూడటంతోనే ఒక స్థిరమైన భావం, స్థిరమైన నిర్ణయం ఏర్పడింది. మాస్టర్ గారు ఒక జాబులో నాకేం రాశారంటే, మీరు నెల్లూరు జిల్లాలో స్థిరపడదలిస్తే విద్యానగరు, మీ గోదావరి, మా అత్తగారిది గోదావరి జిల్లా, మీ గోదావరి జిల్లాలో అయితే పిఠాపురం అని రాశారు. కావాలంటే దానికి థామస్ రెడ్డి గారి లేఖల్లో ప్రింట్ అయింది ఆ లేఖ కూడా. ఆ మాట రాసినప్పుడు నేను చాలా సంవత్సరాలు గూడూరులో కూడా సొంత ఇల్లు కట్టుకున్నాను. ఆ ఇంటి వాళ్ళలో కూడా కొంచెం బాధలు, ఇబ్బందులు, ఆడపిల్లలు ఉన్నారు, ఖర్చులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి భౌతికంగా ప్రతి ఒక్కళ్ళకి జరిగే ఇబ్బందులు జరుగుతూనే ఉండేవి. వాటన్నిటిని అధిగమించడానికి మాస్టర్ గారికి జాబ్ రాసేదాన్ని, పిల్లల్ని తీసుకెళ్ళి దండం పెట్టించుకొని తీసుకొచ్చుకునేదాన్ని. మా అమ్మగారు ఊరు గుంటూరు కనుక రెగ్యులర్గా వెళ్ళేటప్పుడు దారిలో పిల్లలు నలుగురిని తీసుకెళ్ళి దండం పెట్టమని దండం పెట్టించి తీసుకెళ్ళేదాన్ని. ఇంక నేనేం అడిగేదాన్ని కాదు. ఇది కావాలి మాస్టర్ గారు, నాకు ఇది చెయ్యండి, ఇట్లా జరిగితే ఎట్లా అని ఆయన చెప్పారు. పారాయణ పారాయణ చేసుకోవటం, ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు దండం పెట్టుకోవటం, ఆయనకి మా ఊరు వెళ్ళటం, మళ్ళీ ఇంటికి వచ్చేయటం, డ్యూటీ చూసుకోవటం, కుటుంబము, పిల్లలు ఎవరైనా సత్సంగానికి వెళ్తే వెళ్ళటం, ఇట్లాంటివి జరుగుతూ వచ్చినాయి. తర్వాత ఒకరోజు స్వప్నంలో మాస్టర్ గారు ఒక టేబుల్ దగ్గర నుంచొని ఉన్నారు, లుంగి బన్నీని వేసుకొని, సాయిలీలామృతం పట్టుకొని ఉన్నారు. పట్టుకొని ఉంటే మాస్టర్ గారు, నేను మెట్లెక్కి పైకి వెళ్ళాను మేడ మీద. ఏంది మాస్టర్ గారు ఏంది ఇక్కడ నుంచున్నారు అని మాస్టర్ గారు మా దగ్గరికి వెళ్ళి మా పరిగెత్తుకుంటా, ఎట్లుంటుందంటే ఆ సమయంలో మాస్టర్ గారిని చూస్తే ఆ భావం అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. చిన్న పిల్లలు తండ్రి దగ్గరికో తల్లి దగ్గరికో పరిగెత్తుతారు కదా, ఆ విధంగా పరిగెత్తాను నేను. పరిగెత్తుకుంటా మాస్టర్ గారి టేబుల్ దగ్గరికి వెళ్ళి, మాస్టర్ గారండి పక్కనే కదా శ్యామలమ్మ ఇల్లు, ఏం జరిగినా మీరు శ్యామలమ్మ దగ్గర ఇచ్చేస్తామమ్మా చేస్తామమ్మా అంటారు కదా, అందుకని పోయి చెప్పేసి వస్తా మీరు వచ్చారని అన్న. సరే పోయిరమ్మా అన్నారు. వెళ్ళి అదంతా ఎతికాను ఆ బిల్డింగ్ అంతా, ఆమె ఎక్కడా కనబడలా. వాళ్ళ చెల్లెలు కనిపిస్తే, అమ్మా భ్రమరా మీ అక్కకు చెప్పు మాస్టర్ గారు అక్కడ వెయిట్ చేస్తున్నారని చెప్పాను. చెప్తే సరే అక్క అని చెప్పి అమ్మాయి వెళ్ళింది. తర్వాత ఆమె కలవలేదు. మాస్టర్ గారు రామ్మా అన్నారు. సాయిలీలామృతంలో ముప్పై ఎనిమిదవ పేజీ చదవమన్న, ఈ పక్క చదవమన్నారు. అందులో ఏ ఏమొస్తుందంటే ఘట్టం ముప్పై ఏడో పేజీ. నేను నలభై ఎనిమిది సంవత్సరముల వరకు గర్భిణీ కాలేదు. బాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఒకసారి తల్లి నీకేమి కావాలి అన్నారు. మీకు తెలుసు అన్నాను. ఆయన సరేనన్నారు. తర్వాత మూడు సంవత్సరములకు నాకు ఋతుక్రమం ఆగిపోయింది. ఆ వయసులో గర్భం అవదని, అది వ్రణమని వైద్యులు అన్నారు. కానీ నేను పది మాసాల వరకు శస్త్రచికిత్స చేయించుకోనన్నాను. చిత్రం, నాకు సకాలంలో సుఖప్రసవమైంది. అలానే ఒక మరొకసారి కలలో బాబా నీ రాముని తీసుకుపోతాను, నీవు ధైర్యంగా నీ విధి నిర్వర్తించు అన్నారు. బాబా చెప్పినట్లే చాతుర్మాసంలో మా వారికి ప్రమాదంగా జబ్బు చేసింది. ఆయన కోరిక ప్రకారం చాతుర్మాసం వెళ్లేదాకా మా వారిని నిలపమని బాబాను కోరాను. చాతుర్మాసమైన ఏడవ రోజున మా వారు టీ తాగి విష్ణు సహస్రనామం హారతి చదివించుకొని విన్నారు. డాక్టర్లు ప్రమాదం తప్పిందన్నారు. కానీ నాకు బాబా చెప్పింది గుర్తుకొచ్చి గంగ వేశాను. ఆయన శ్రీరామ్ అంటూ కన్నుమూశారు. అంటే ఆమెపై ప్రేమతో ఆమె భర్తను కూడా సాయి అనుగ్రహించారన్నమాట. ఈ దీనికి ఉదాహరణ ఏమంటే, మాస్టర్ గారు ఎనభై తొమ్మిదిలో సమాధి అయ్యేదానికి మూడు రోజుల ముందు నేను డ్యూటీలో ఉండగా ఏడు గంటలప్పుడు డ్యూటీకి వెళ్ళేవాళ్ళం. అప్పుడు డ్యూటీలో ఉండగా వెళ్ళాలి, ఒంగోలు వెళ్ళాలి, ఒంగోలు వెళ్ళాలి అని ప్రేరణ కలిగి ఇంటికి వచ్చి మా వారికి చెప్పి డ్యూటీలో సెలవు పెట్టేసి ఒంగోలు వెళ్ళి వస్తాను, మీరు పర్మిషన్ ఇస్తే అని చెప్పి చెప్తే ఆయన డబ్బులు ఇచ్చారు. ఒంగోలు బయలుదేరాను. పది పది గంటలకంతా వెళ్ళిపోయాను ఒంగోలు. వెళ్ళిపోయేటప్పటికి అక్కడ మాస్టర్ గారు బుక్ చివరి పేజీలు రాస్తున్నారు కాబట్టి ఎవరికి మాస్టర్ గారితో పర్ పర్మిషన్ లేదని బోర్డు పెట్టున్నారు, ఎవరు మాట్లాడటానికి లేదు అని. అక్కడ ఎవరో కూర్చొని ఉంటే నేను అయోధ్య అనుకున్నాను, అయోధ్య గారు అనుకున్నాను, కానీ ఎవరో తెలియదు, గుర్తు రావట్లేదు. ఆ బే వాళ్ళకి చిన్న లెటర్ ఇచ్చాను, కమలాబాయి గూడూరు నాయనా ఈ లెటర్ ఇవ్వండి మాస్టర్ గారికి, ఈ స్లిప్ ఇవ్వండి, రమ్మంటే వెళ్తాను, దండం పెట్టుకుంటాను, లేదంటే వెళ్ళిపోతాను అని చెప్పి చెప్పే చెప్పాను. చెప్తే ఆ బాబు పోయి ఇచ్చాడు. ఇస్తే మాస్టర్ గారు రమ్మని లోపలికి రమ్మని పిలిచారు. ఇంకా మాస్టర్ గారు మూడు రోజులకి సమాధి అవుతారు అప్పటికి. సరే నేను వెళ్ళి నేరుగా వెళ్ళి మాస్టర్ గారు ఒళ్ళో తలబెట్టి పెద్దగా ఏడ్చి రెండు కాళ్ళు పట్టుకున్నాను. ఒక కుటుంబ విషయం, ఒక సంఘటన గురించి బాగా బాధపడ్డాను. బాధపడితే మాస్టర్ గారు, ఈరోజు నేను కొట్టాల్సిన టెంకాయమ్మ నీకు ఇస్తున్నాను, ఇది దునిలో వేసి నువ్వు ఇంటికి వెళ్ళని చెప్పి చక్కెరకేళి అరటిపళ్ళు ఇచ్చితే తీసుకున్నారు. బూ విభూది బొట్టు పెట్టారు. రెండు పండ్లు నాకు ఇచ్చారు. అవి తీసుకొని బయలుదేరే ముందు వేరే మా ఫ్రెండ్ని కూడా అడిగారు, శ్యామలమ్మ తెలుసు కదమ్మా అని. ఆమెకి సపరేట్గా రెండు పండ్లు ఇచ్చారు. ఆమెకి ఒక మరో నందదీపం బుక్ సంతకం పెట్టించారు, నాకు ఇచ్చారు. అప్పుడు నేను మాస్టర్ గారిని ఒక చిన్న కోరిక కోరాను. మాస్టర్ గారు, మా వారు వ్యాపారాల్లో లాభం నష్టాలే వస్తున్నాయి కదా, మిమ్మల్ని చూస్తే వ్యాపారం చేయకుండా మానిపో మానేస్తానేమో అని అన్నారు. మిమ్మల్ని మీరు పర్మిషన్ ఇస్తే, అంటే ఇప్పుడు పర్మిషన్ లేదని బోర్డు ఉంది కాబట్టి నేను ఆ భౌతికమైందే ఆలోచించాను. చెప్పాను, మాస్టర్ గారు తీసుకొని వస్తాను, ఇప్పుడే వెళ్ళి కారులో కానీ బస్సులో కానీ ఎట్లయినది నాలుగు లోపల తీసుకొస్తానని చెప్పి అడిగాను. మాస్టర్ గారు, ఎందుకమ్మా నువ్వు కష్టపడి వచ్చేది, మూడు రోజుల్లో నేను విద్యానగర్ వస్తున్నాను, శ్రీరామనవమి మూడు రోజుల్లో ఇక్కడికి సత్సంగానికి వస్తున్నాను కదా, గూడూరు నుంచి విద్యానగర్ దగ్గర, నువ్వు తీ నువ్వు అక్కడికి తీసుకొని రా అని చెప్పి చెప్పారు. అయినా రెండు మూడు సార్లు మొండిదాన్ని గనక మొండిగానే అడిగాను, మాస్టర్ గారు నేను తీసుకొస్తా మాస్టర్ గారు, మా ఆయన మారిపోతారేమో మాస్టర్ గారు, మారుతానంటున్నారు మాస్టర్ గారు అన్న. అంటే వద్దమ్మా నేను అక్కడికి వస్తానని మూడు సార్లు చెప్పారు, ఇంకా వారిని ఇబ్బంది పెట్టకూడదని నేను వచ్చేసాను. అలాగే ఎప్పుడు మాస్టర్ గారిని గురించి ఏది అనుకున్నా అది జరుగు జరిగిపోతుంది. ఈ రోజుకు నేను ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని ఇక్కడ విద్యానగర్ వచ్చాను కాబట్టి గూడూరులో ఇల్లు కట్టినా అది అమ్మే అమ్మేసుకోవాల్సి వచ్చిన పరిస్థితులు వచ్చినాయి, అమ్మేసాము. ఇక్కడికి వచ్చి విద్యానగర్లో ఉండి ఇల్లు కట్టుకొని రిటైర్డ్ అయినాక డబ్బులు వేస్ట్ కాకుండా మా ఆయన దగ్గరుండి ఇల్లు కట్టించి ఇక్కడ ఉండేదానికి అవకాశం ఇచ్చారు. నా పెన్షన్ నాకు వస్తుంది కాబట్టి నేను ఒకళ్ళ డబ్బులకు కూడా ఒకళ్ళని ఆశ్రయించకుండా బాబా రూపంలో ఉన్న మాస్టర్ గారు నాకు సంస్కరించారని అనుకుంటున్నాను. ఎందుకు మంచం మీద కంచం వస్తుంది, ఎక్కడికి పరిగెత్తాల్సిన పని కూడా లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు. అది వరకు అయితే మొదట్లో ఎక్కడ అవధూత ఉంటే అక్కడ అవధూతల దగ్గరికి వెళ్ళేవాళ్ళం మేము ఒక బ్యాచ్గా బయలుదేరి. తారాడు సింగ్ అనసూయ మాత దర్శనం, నాంపల్లి బాబా దగ్గరికి ఒక నెల రోజులు, అమ్మగారి దగ్గరికి ఒక నెల రోజులు సత్సంగానికి వెళ్ళే అవకాశాలు అలాంటివన్నీ వయసులో ఉన్నప్పుడే జరిపించారు తిరగలనని. తర్వాత రామిరెడ్డి తాత, సుధీంద్ర బాబు గారు, నాగమునీంద్ర స్వామి, డేగపూడి కాంతమ్మ తల్లి మా ఇంటికి వస్తుంది వస్తారు, కరీం బాబా గారు, ఇట్లాగా ఎక్కడ అవధూతున్నారంటే అవధూతలు, అవధూత అవధూతల సమాధులు, అవి దర్శనాలు చేసుకునే భాగ్యం మాస్టర్ గారి దయ వల్లే కలిగింది. ప్రశాంతంగా జీవితం జరుగుతుందంటే ఆయన దయే. ఎప్పుడు స్వప్నం ఏదన్నా వచ్చిందంటే దానికి ఆయన నిదర్శనం ఇస్తానే వచ్చారు. జరిగిన లీలలు ఎన్నని చెప్తాం, రోజుకొకటి జరుగుతూ ఉంటే. మా కొడుక్కి మగపిల్లాడు పుట్టడానికి కూడా మాస్టర్ గారి దయ అని నేను నేను ధైర్యంగా చెప్పగలను. ఎందుకంటే మా కోడళ్ళ వాళ్ళ అమ్మకి వాళ్ళిద్దరు ఆడపిల్లలు, నాకు నలుగురు ఆడపిల్లల తర్వాత మగపిల్లోడు పుట్టాడు. తపోవనంలో నేను ఒక ముడుపు కట్టుకొని మాస్టర్ గారికి, మాస్టర్ గారండి మాకు ఆడపిల్లలే ముందు, వీళ్ళకి ఆడపిల్లలే, మళ్ళీ ఇప్పుడు ఆడపిల్ల పుట్టిందంటే ఇంటి పేరు ఉండదు, ఈ రోజుల్లో ఒక బిడ్డ చాలు, ఈ రెండు బిడ్డలే చాలు అని వాళ్ళు ఆపరేషన్లు చేయించుకుంటే ఇంటి పేరు ఉండదు, మా అత్తగారికి ఒక మాట ఇచ్చాను, ఆ మాట పోద్ది అని చెప్పని ముడుపు కట్టి నలభై రోజులు అక్కడ కూర్చొని షోడశోపచార పూజ చేసి దండం పెట్టుకొని నలభై రోజు ఆ ముడుపు తీసి మాస్టర్ గారికి సమర్పించుకున్న తర్వాత మాకు మనవడు పుట్టాడు. ఆ బాబు పేరు డిలన్ భరద్వాజ్. అది మా మాస్టర్ గారి దయ వల్లే నా అది వాస్తవంగా జరిగింది కాబట్టి అది నా భావం అనుకోనియండి, వాస్తవం అని తెలుసుకునే వాళ్ళు తెలుసుకుంటారు. ఆ బిడ్డ ఇప్పుడు నైన్త్ క్లాస్ చదువుతూ ఉన్నాడు. ఆ విధంగా అట్లా చేశారు. ఇక విద్యానగర్ వచ్చిన తర్వాత రెండు వేల ఆరులో విద్యానగర్ వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడే మూడు పెళ్ళిళ్ళు చేశాను టీటీడీ కళ్యాణ మంటపంలో. కన్యాదానం చేసాము ఇద్దరికి. కొడుకు పెళ్ళి కూడా ఇక్కడే జరిగింది. ఈ పెళ్ళిళ్ళన్నీ జరగడానికి మాస్టర్ గారి అండదండ ఉండబట్టే ఇవన్నీ జరిగినాయి. ఏ చిన్న కష్టం వచ్చినా ఎవరో ఒక అవధూత వచ్చి ఆ కష్టం నుంచి తొలగించేవాళ్ళు. గూడూరులో ఉన్నప్పుడు ఒక ఆయన తమిళియన్ ఒక అవధూత, ఆయన ఒక డాక్టర్ చదువుతూ అక్కడికి వచ్చేసారంట. ఏ టీ బొంగులో టీ తాగినా మంచి జరుగుద్దని వాళ్ళందరికీ పేరు. హాస్పిటల్కి వచ్చి ఆ కమ్మిలు గుమ్మిలు లాగుతూ ఉండేవాడు. ఆయన గురించి చెప్పాలంటే ఆయన పేరు కూడా మాకు తెలియదు. ఆయన ఎక్కడో సమాధి అయిపోయారని కూడా విన్నాం. ఆయన ఒకసారి వచ్చి హాస్పిటల్లో కూర్చున్నాడు. అక్కడ ఆపరేషన్ థియేటర్ ముందు కూర్చున్నాడు బల్ల మీద. ఆయనకి కావాలకి దెబ్బ తగిలి రక్తం కారిపోతూ ఉంది. నేను ఆ కేసు అయిపోయి బయటకు వచ్చి చూస్తే ఈయనకు రక్తం కారుతుంది. మనం మెడికల్ కనుక మాకు అది అలవాటు కనుక నాయనా సూదేస్తాను రా, ఇన్ఫెక్ట్ అయిద్దేమో రా అని చెప్పి పిలిచాను. ఆయన పోమా నీ అన్న సూది అని చెప్పి నా ఎదురుగుండానే ఆ మైల అవన్నీ పోయే కాలువ దగ్గరికి వెళ్ళి ఆ మట్టి ఆ మైల అంతా తీసి ఆ గాయం మీద వేసి ప్లాస్టిక్ కాగితం తీసుకొని ఒక తాడుతో కట్టేశారు. కట్టి వెళ్ళిపోయాడు. నన్ను ఇట్టని నాకు బూందీ పెట్టాడు. బూందీ తినేస్తే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మూడో రోజు వచ్చాడు. కాలికి ఏమీ లేదు. నా దగ్గర కూర్చొని బూందీ తీసుకొచ్చి తినమన్నాడు. సరే పెట్టాడు, తిన్నాను. ఆయన డబ్బాలో డబ్బులు ఉన్నాయి. డబ్ దుడ్డు కుడు బాబా అన్న. ఆ ఒక్క మాట వచ్చు తమిళ్. అంటే పోమ్మా ఎన్న దుడ్డు నీ పోమ్మా అని చెప్పి ఆయన ఒకరోజు ఒక ఇబ్బంది జరిగి మా ఆయనకు వ్యాపారం లేదా నష్టం వచ్చింది, గొడవ జరుగుతుందంటే మా అత్తగారు వెళ్ళమంటే గుంటూరు బయలుదేరుతుంటే సెకండ్ షో వదిలే టైంలో పదకొండున్నర అప్పుడు నేను ఆ సంగం థియేటర్ మీద నుంచి పోతుంటే ఆయన వచ్చి నా దగ్గరికి వచ్చి ఎక్కడికి పోతున్నావు అని అడిగారు. నేను సంగం థియేటర్కి మా ఆయనకు నాకు అది చెప్పటం చేతకాక తాలిబొట్టు చూపించి వీటికారు ఇబ్బందిలో ఉన్నాడు పోతున్నాను గుంటూరు అన్న. నీ పోమా వీటికి, ఆయన ఆయనే వస్తాడు పో అన్నాడు. ఇంటికి పోయినాక అప్పటికి నాలుగు అయిపోయింది. నేను ఇవన్నీ చూసుకొని బస్ స్టాండ్లో చూసుకొని బస్సు దొరక్క అంతా వెనక్కి వెళ్ళేటప్పటికి రెండు అట్లా అయింది. నాలుగు గంటలకు మా ఆయన దిగి బస్ దిగి నరసాపురం నుంచి వచ్చారు. అట్లా ఎవరో ఒకళ్ళు ఏదో ఒక ఆపద బాబా ఏదో ఒక రూపంలో మనల్ని కాపాడతారని నమ్మకంతోనే నేనున్నాను. ఎవరైనా ఎవరికి వచ్చినా, ఎవరి పిల్లకాయలు ఎవరు వచ్చినా, అమ్మ మార్కులు రాలేదు అమ్మమ్మ అంటే రెండు పారాయణ చేయండి రా మార్కులు వస్తాయి అని చెప్తాను. పారాయణ ఫలితం అంత గొప్పది. పారాయణ అంటే పరాయణత్వం చెందాలి. ఆ లీలలో మనం తాదాత్మ్యం అవ్వాలి. ఆ పారాయణ అంటే పుస్తకం నవల్లాగా చదవటం కాదు. ఆ లీలలో బాబా హేమాద్ పంత్కి ఏం చేశాడు, శ్యామాకి ఏం చేశాడు, వీళ్ళకేం జరిగింది, లక్ష్మీబాయి షిండేకి ఏం జరిగింది, ఆ లీలలో మనం కూడా తాదాత్మ్యం చెందేటట్టు పారాయణ చేయమని మాస్టర్ గారు చెప్పారు. మేము మాస్టర్ గారితో కలిసి ఉన్న వాళ్ళందరూ కలిసి ఇయే పాటిస్తున్నారు. నేను ఒకసారి మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మా అత్తగారు ఉండి నన్ను కూడా తీసుకెళ్ళమని అడిగారు మాస్టర్ గారి దగ్గరికి. సరే మాస్టర్ గారికి పర్మిషన్ అడిగి మాస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాను. మాస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తే మాస్టర్ గారు సాయి లీలామృతం ఇస్తూ మా అత్తగారికి చెప్పారు, అమ్మా ఇక్కడ ముగ్గురు కర్మ జోడించుకుంది, ఒక్కదాని ఒక్కదాని పారాయణ బలం చాలటం లేదు, మీరు కూడా పారాయణ చేయండి అని బుక్ ఇచ్చారు. అప్పుడు మా అత్తగారు ఏమంటే, స్వామి నేను పారాయణ చేయలేను, నేను రాధాస్వామి వ్యాస రాధాస్వామి శిష్యురాల్ని, కాబట్టి నేను అక్కడ దీక్ష తీసుకున్నాను, ఇది చేయలేను అని చెప్పి చెప్పారు. నేనైతే భయపడ్డాను, అట్లా చెప్పొచ్చో చెప్పకూడదో అని. కానీ మాస్టర్ గారు శాంతంగా పర్వాలేదమ్మా అని చెప్పి చెప్పారు. అంటే మాస్టర్ గారు కూడా తెలియకుండానే కర్మ ఉంది, ముగ్గురు కర్మ జోడించుకుంది కాబట్టి ఒక్కదాని పారాయణ బలం చాలట్లేదు, మా ఆయన ఎట్టా చేయలేడు కాబట్టి ఆమె కూడా చేస్తే సపోర్ట్ ఉంటుంది అని చెప్పారని మేము అప్పుడు అనుకున్నాము. కర్మ సిద్ధాంతాన్ని కూడా మాస్టర్ గారు క్షాళనం చేశారని ఈ ఈ దీని ద్వారా అర్థమవుతుంది.
మీలో చాలామంది మా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. తప్పకుండా మీరు ఆదరించండి. ఎలా అంటే మా ప్రతి వీడియోని మీరు లైక్ చేయండి. మీకు తెలిసిన అందరికీ కూడా మా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా బెల్ ఐకాన్ నొక్కి కొత్త కొత్త నోటిఫికేషన్లు వస్తాయి కదా, అందుకని బెల్ ఐకాన్ నొక్కండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆశీర్వదించండి. నమస్కారం.